హాయ్ హలో నమస్తే, ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే ఇవాళ విజయవాడ వెళ్ళాను మా అమ్మాయిని చూడడానికి. అలాగే మిక్సీ కూడా కావాల్సి వచ్చింది నాకు. మా అమ్మాయిని తీసుకొని అలా అవుటింగ్ వెళ్ళినప్పుడు మిక్సీ చూద్దామని ప్రెస్టేజ్ షోరూమ్కి వెళ్ళాను. నేను ఆల్రెడీ ఆన్లైన్ అన్నీ సెర్చ్ చేసేసుకున్నాను. ప్రెస్టేజ్ చాలా బాగా నచ్చింది, థౌజండ్ వాట్స్ది. అలాగే షోరూమ్కి అయితే మనకి బాగుంటుందని చెప్పేసి నేను షోరూమ్కి వెళ్ళాను. ఇక్కడైతే offers చాలా బాగున్నాయండి. కుక్కర్లు, మిక్సీలు, రైస్ కుక్కర్లు, స్టవ్వులు అన్నిటి మీద కూడా ఆఫర్ ఉన్నాయన్నమాట. అందులో ఇంకోటి ఏంటంటే ఓల్డ్ ఎక్స్చేంజ్ ఆఫర్ ఉంది. అంటే మనం ఇవి పాతవి ఇంట్లో ఉన్నాయనుకోండి, అవి తీసుకెళ్ళి ఇచ్చామనుకోండి, దాని మీద కూడా మనకి ఇంకా డిస్కౌంట్ వస్తుంది. ఫస్ట్ డిస్కౌంట్ ఇచ్చింటారు, మళ్ళీ పాత దాని మీద కూడా డిస్కౌంట్ ఇస్తారు. మా అమ్మాయి అయితే స్టవ్లు చాలా బాగున్నాయని చూస్తూ ఉంది. నేనైతే మాత్రం ఫస్ట్ మిక్సీ చూసేసుకుంటా, ఎందుకంటే మనకి ఫస్ట్ అవసరం ఉన్నది. తర్వాత అన్నీ ఒక రౌండ్ అలా వేసేస్తాం. షాప్కి వెళ్తే ఊరికే ఉంటామా చెప్పండి, అన్నీ కూడా చూసేస్తాం కదా. మనకి అవసరం లేకపోయినా ఒకసారి అలా చూస్తే సాటిస్ఫై కదండి, ఎవరికైనా ఆడవాళ్ళకి అంతే కదా. ఎన్ని మిక్సీలు చూసినా నాకైతే ఇంకా ప్రెస్టేజ్ ఎండూరా థౌజండ్ వాట్స్ చాలా బాగా నచ్చేసింది. మెయిన్ ఆ బాడీ, జార్స్ అన్నీ కూడా చాలా బాగా నచ్చాయి. ఇంకా అదే సెలెక్ట్ చేసేసుకొని అన్నీ చూపించమంటే ఆమె అన్నీ చెక్ చేసి చూపిస్తూ ఉందన్నమాట. జార్స్ అన్నీ కూడా మనకి ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంది. మనకు తెలుసు అయినా ఒకసారి అన్నీ కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తారు, వాళ్ళ డ్యూటీ కదా అది.
అప్పుడు పిండి వేసుకున్నాం అనుకోండి, హాఫ్ దాకా వాటర్ పోసుకోవాలి.
మిక్సీ, జార్స్ అన్నీ చెక్కింగ్ అయిపోయిన తర్వాత ప్యాక్ చేయించేసాను.
పిండి కలుపుకోవడానికా? గోధుమ పిండి కలుపుకుంటాం.
ప్యాక్ చేసిన తర్వాత అన్నీ ఒకసారి చూద్దామని అలా చూస్తూ ఉన్నాను. కుక్కర్స్ అయితే చాలా బాగున్నాయండి. బుల్లి బుల్లి కుక్కర్స్, వన్ లీటర్వి, టూ లీటర్వి చాలా బాగున్నాయి. ఇంకా మిక్సీ తీసేసుకొని మా అమ్మాయిని హాస్టల్లో డ్రాప్ చేసి మేము ఇంటికి వచ్చేసాము. ఇంటికి వచ్చాక మీకు చూపిస్తున్నాను అన్బాక్సింగ్. ఏదైనా కిచెన్ లేక ఏదైనా ఒక వస్తువు కొంటే చాలా హ్యాపీగా ఉంటుంది కదా. నేనైతే ప్రెస్టేజ్ కంపెనీది కొన్నాను. ప్రెస్టేజ్ కంపెనీ అంటే ఇంక చెప్పనక్కర్లేదు కదా, చాలా బాగుంటుంది. మీకైతే అన్బాక్సింగ్ చేసి చూపిస్తాను ఎలా ఉందని చెప్పేసి. విజయవాడలో తీసుకున్నానండి, షోరూంలోనే. షోరూంలో తీసుకుంటేనే బాగుంటాయి ఇలాంటివి. ఇది వచ్చేసి మాన్యువల్ అనమాట. సిక్స్ జార్స్ వస్తాయి. ప్యాకింగ్ మాత్రం చాలా బాగా ఇచ్చారండి, అస్సలు ఒక్కటి కూడా కదలకుండా. మాకు ఎక్కువ ట్రాన్స్ఫర్స్ అవుతున్నాయి కదా, కాబట్టి ఈ బాక్స్ అస్సలు పడేయను నేను, అలాగే పెట్టుకుంటా. మిక్సీ, గ్రైండరు ఇలాంటివి అస్సలు పడేయను. నాకు దీని బాడీ మాత్రం చాలా బాగా నచ్చిందండి, ఎందుకంటే స్టీల్ కవరింగ్ వచ్చింది, అందుకోసమే చాలా బాగా నచ్చింది. బాడీ కూడా చూసారా, చాలా పెద్దదన్నమాట. థౌజండ్ వాల్స్ థౌజండ్ వాల్స్ అయితే మనకి మోటార్ అనేది హీట్ ఎక్కదు. సెవెన్ ఫిఫ్టీ వాల్స్ అయితే కొంచెం వేయగానే మనకి హీట్ వచ్చేస్తుంది. చూసారా, ఎప్పుడైనా మీరు గమనించారా? మిక్సీ కూడా ఇలా ముట్టుకుంటే చాలా వేడిగా ఉంటుంది, జార్స్ కూడా చాలా వేడిగా అనిపిస్తాయి. చూసారండి బాడీది.
ఇది కూడా నాకు చాలా బాగా నచ్చిందండి. మామూలుగా అయితే చిన్నగా ఉంటాయి కదా, ఇది బాగా పెద్దగా ఉంది. మామూలుగా అన్ని మిక్సీస్ ఉన్నట్లే జీరో వన్ టూ త్రీ వచ్చాయి, పల్స్ మోడ్ అనమాట. ఇవన్నిటికీ ఉండేది కదా. మెయిన్ నాకు బాడీ ఏంటంటే ఇది స్టీల్ కవరేజ్, ఇది చాలా బాగా నచ్చింది నాకు. థౌజండ్ వాట్స్ మెయిన్, అది బాగా నచ్చింది అనమాట. నేను కావాలనే థౌజండ్ వాట్స్ చూసి చూసి కొన్నాను. నాకు ప్రెస్టేజ్లో చాలా బాగా నచ్చింది. అది కూడా మనకి అందుబాటు ధరలో దొరికింది కాబట్టి బాగా నచ్చింది అనమాట. అలా మెయిన్ ఇది ఆఫర్ ఉంది. యాక్చువల్గా దీని ఎంఆర్పి ప్రైస్ వచ్చేసి ten thousand four thirty five, ఆఫర్లో వచ్చేసి సెవెన్ థౌజండ్ ఫోర్ హండ్రెడ్ చెప్పారు. నాకు అందులో ప్లస్ ఓల్డ్ మిక్సీ మనం ఎక్స్చేంజ్ చేసుకుంటే ఇది వచ్చేసి సిక్స్ థౌజండ్ సిక్స్ హండ్రెడ్ అలా వచ్చిందనమాట. సిక్స్ జార్స్ వచ్చాయి మనకి. స్టీల్ బాడీ, థౌజండ్ వాట్స్, చాలా బెటర్ కదండి. నాకైతే చాలా బెటర్ అనిపించింది. మిక్సీ అయితే చాలా బాగా నచ్చింది నాకు. ఏదైనా బాగా నచ్చి కొంటేనే అది చాలా బాగుంటుంది కదా. బాడీ షేప్ కూడా చాలా బాగుంది కదా. ఇది వచ్చేసి జ్యూసరు. జ్యూసర్ నాకు కంపల్సరీ కావాలి, ఎందుకంటే క్యారెట్ బీట్రూట్ జ్యూస్ ఇలా వేసుకుంటూ ఉంటాను. మా అబ్బాయి వచ్చాడంటే మిల్క్ షేక్లు ఎక్కువ ప్రిపేర్ చేసుకుంటాడు. చూడండి, ఇది మనకి ఫిల్టర్ అన్నమాట. ఇది రావడం వల్ల మనం మళ్ళీ ఫిల్టర్ చేసుకోవాల్సిన అవసరం లేదు. మిల్క్ షేక్స్ అయితే ఇలాగే వేసుకోవచ్చు. మనకి ఫ్రూట్ జ్యూసు, వెజిటబుల్ జ్యూస్ కావాలంటే ఫిల్టర్ పెట్టి వేసుకున్నాం అనుకోండి, మనకి మళ్ళీ ఫిల్టర్ చేసుకోవాల్సిన అవసరం లేదు. డైరెక్ట్గా మనకి ఫిల్టర్ చేసేసి వచ్చేస్తుంది. ఇది వచ్చేసి జ్యూసర్. ఇప్పుడు చూసారండి, ఇక్కడ పెట్టే అక్కడ ఇలా జరుపుతుంటే అస్సలు జరగట్లేదు. అంటే కింద అంత గ్రిప్ ఉందండి. ఇది చూసారా సౌండ్ కూడా, ఇవి గ్రిప్ చాలా బాగుంది అసలు. మిక్సీ అనేది కదలదనమాట. గ్రిప్ చాలా బాగా ఇచ్చాడు, ఫోర్ సైడ్స్ ఇచ్చాడు. ఇది మెయిన్ మోటార్ కూడా లోపల కాపర్దండి, ప్యూర్ కాపర్ది కాబట్టి చాలా బాగుంటుంది మోటార్. ఎప్పుడు కూడా మనము అడిగి తీసుకోవాలి. ఇక ఇవి వచ్చేసి three jars, small jar, medium jar, పెద్ద జారు అనమాట. ఇది ఇది వచ్చేసి చిన్న జార్ అండి, మనకు చట్నీస్ అవి వేసుకోవడానికి. ఇది వచ్చేసి మీడియం జారు, ఇది వచ్చేసి పెద్ద జారు. మూడు జార్లు ఇవి. ఇవి కామన్గా అన్ని మిక్సీలకి వస్తాయి కదా ఈ త్రీ జార్స్. ఇవి మెయిన్, ఇవే నాకు చాలా బాగా నచ్చాయి అసలు. ఇది వచ్చేసి బుల్లెట్ జార్ అంటాం కదండి. ఇది వచ్చేసి పొడులు అలాంటివి చేసుకోవచ్చు. ఈ జార్ కూడా చాలా బాగుంది తెలుసా క్వాలిటీ. ఈ గ్లాస్ లా కనిపిస్తుంది కదా, చాలా మందం ఉందండి, బాగుంది. ఇది వచ్చేసి పొడులు చేసుకోవడానికి, కొద్ది కొద్దిగా గ్రీన్ చట్నీ ఇలాంటివి చేసుకోవడానికి చాలా బాగా యూజ్ అవుతుంది. చాలా బాగా గ్రైండ్ అవుతుంది.
ఇది ఇందులో వెరైటీ అండి, చాలా బాగుంది తెలుసా. ఇది వచ్చేసి ప్రెస్టీజ్ ఎండూరా థౌజండ్ వాట్స్. ఇంకోటి ఎండూరా ప్రో అని వచ్చింది, అది ఇంకా చాలా పెద్దగా వస్తుంది. ఈ చాపింగ్ జార్ ఉంది కదా, ఇది చాలా పెద్దగా వస్తుంది. అసలు ఇంత పెద్దగా ఉందండి, అంత పెద్దది నాకు అవసరం లేదని చెప్పేసి ఇదైతే మేము ఇద్దరమే ఉంటున్నాం కదా ఇప్పుడు, పిల్లలు ఎప్పుడో కాగా వచ్చేది, వచ్చినా కూడా సరిపోతుంది. ఇన్ని వెజిటబుల్స్ కట్ చేసేపాటికి మనము ఎంత మందికి వంట చేయొచ్చు చెప్పండి. ఇందులో చపాతీ పిండి కలుపుకోవచ్చు, అంతేకాకుండా వెజిటబుల్స్ కూడా మనము చాపింగ్ చేయొచ్చు. ఇది చాలా బాగా నచ్చింది నాకైతే. ఇవి వచ్చేసి దీనికి టూ బ్లేడ్స్ ఇచ్చారనమాట. ఇది వచ్చేసి చపాతీ పిండి కలపడానికి జస్ట్ ఊరికే ఇలా పెట్టడమే అండి, ఇలా పెట్టేస్తే సరిపోతుంది. క్యాప్ అన్నమాట. ఒకవేళ వెజిటబుల్స్ చాపింగ్ చేయాలనుకోండి, ఈ బ్లేడ్ తీసేసి ఇది వేసుకోవాలి. చూసారా, ఇది జస్ట్ ఊరికే ఇలా పెట్టడమే అంతే అంతే. ఇంత పిండి కలుపుకున్నా, ఇన్ని వెజిటబుల్స్ కట్ చేసినా మా ఫ్యామిలీకి అయితే సరిపోతుంది. పెద్ద ఫ్యామిలీస్ ఉంటే ఇంకా ఖచ్చితంగా ఎండ్యూరా ప్రో తీసుకోండి, చాలా బాగా యూజ్ అవుతుంది. మెయిన్ చపాతీ ఆటా కలపడానికి, అంతేకాకుండా చాపింగ్కి చాలా బాగా యూజ్ అవుతుంది. ఇది ఇక్కడ క్యాప్కి వచ్చేసి ఇలా చూడండి, మనము వాటర్ వేసుకోవడానికి ఇలా ఏమైనా కూడా ఇచ్చారనమాట. ఇలా మూత పెట్టి గ్రైండ్ చేసేటప్పుడు క్యాప్ అంతా తీయకుండా ఇక్కడ ఓపెన్ చేసి వాటర్ కానీ ఏమైనా కూడా వేసుకోవచ్చు అనమాట ఇందులో. ఇంకొకటి మెయిన్ ఏంటంటే ఈ బుల్లెట్ జార్ ఉంది కదా, ఈ జార్కి వచ్చేసి మనం గ్రైండ్ చేసిన తర్వాత ఇప్పుడు గ్రీన్ చట్నీ కానీ ఏవైనా ఇలా వేసామనుకోండి, దీనికి ఒక క్యాప్ ఇచ్చారు. ఈ క్యాప్ పెట్టేసి దీన్ని ఇలాగే స్టోర్ చేసుకోవచ్చు. చాలా బాగుంది కదా, నాకైతే చాలా బాగా నచ్చింది. ఇది క్యూట్ క్యూట్గా భలే ఉంది అసలు, క్వాలిటీ కూడా చాలా అంటే చాలా బాగుంది. అసలు ఎంత మందంగా ఉందండి ఇది, చాలా మందంగా ఉంది బాగా. బ్లాక్ అండ్ వైట్ కాంబినేషన్లో అద్దరిపోయాయి కదా మిక్సీ జార్స్ అయితే. ఇది వచ్చేసి మెజరింగ్ కప్ అండి, చపాతీ పిండి కలుపుకోవడానికి. ఇందులో వచ్చేసి ఒక గ్లాసు ఆటా వేస్తే, అంటే పిండి వేస్తే హాఫ్ గ్లాసు వాటర్ వేయాలన్నమాట. ఇక్కడ ఇచ్చారు చూడండి మెజరింగ్ లెవెల్ అనేసి. ఇంకోటి తెలుసా, ఇక్కడ హోల్ కూడా ఇచ్చారు, కనిపిస్తుందా మీకు? ఎందుకంటే వాటర్ మనం ఫుల్ వేయడానికి రాదు కదండి, ఇప్పుడు హోల్ ఉంది కాబట్టి ఇక్కడ కారిపోతుంది, అంటే ఇంతవరకే వేయాలి అని. అంటే అర్థం అవ్వని వాళ్ళకు కూడా ఈజీగా అర్థమైపోతుంది. పిండి అయితే ఫుల్ వేసేసుకోవాలి, వాటర్ వచ్చేసి ఇక్కడ వరకే అండి. అక్కడ హోల్ కూడా ఇచ్చారు. ఈ కాలం పిల్లలకైతే పిండి కలపాలంటే చాలా విసుక్కుంటారు, ఎందుకంటే చేతులకంతా స్టిక్కీ స్టిక్కీగా అవుతుంది అని చిరాగ్గా ఉందని చెప్తారనమాట. ఇదైతే వాళ్ళకి చాలా బాగా యూజ్ అవుతుందండి. ఎంత వాటర్ వేయాలని కన్ఫ్యూజ్ కూడా అక్కర్లేదు, మీకు హోల్ కూడా ఇచ్చారు. ఒకవేళ ఈ ప్రింట్ అయితే కొన్ని రోజులకి ఏమైనా వెళ్ళిపోతుందేమో కానీ ఈ హోల్ అయితే ఎక్కడికి పోదు కదా, వాళ్ళకైతే కన్ఫ్యూజ్ కాకోకుండా ఇది చాలా బాగా యూజ్ అవుతుంది. ఒక కప్పు పిండి వేసేసి హాఫ్ కప్పు వాటర్ వేసేస్తే సరిపోతుంది అనమాట. పిండి పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. లేదంటే ఎంత వాటర్ వేయాలి, వాటర్ ఎక్కువ అయింది అనుకోండి మళ్ళీ ఇంకొంచెం పిండి యాడ్ చేసుకోవడము, ఇలా ఇదంతా కన్ఫ్యూజింగ్ కంటే చాలా బెటర్ కదా వాళ్ళకు.
నాకైతే చాలా బాగా అనిపించింది. ఇదే అండి mixie thousand watts plus six jars. నాకైతే చాలా బాగా నచ్చి తీసుకున్నాను. మరి మీకు కూడా ఏమైనా యూజ్ అవుతుందేమో అని చూపించాను అంతే. నాదేమి ప్రమోషనల్ వీడియో కాదు, ఏమీ కాదండి. నాకు నచ్చి మీతో షేర్ చేసుకోవాలని చూపిస్తున్నాను అంతే. మళ్ళీ ఈరోజు స్టార్ట్ చేసేద్దామా? నేనైతే ఫస్ట్ మిక్సీ స్టార్ట్ చేసినప్పుడు స్వీట్ చేస్తాను. మరి లైట్గా ఏదైనా స్వీట్ చేసేస్తాను. చూడండి, ఈ మిక్సీ స్పెషాలిటీ అనమాట. Prestige Endura thousand watts heavy duty thousand watts motor. అంటే మనకి బాడీ హీట్ ఎక్కడం కానీ జార్స్ హీట్ ఎక్కడం అలా అంతా ఏమీ ఉండదు. తర్వాత వచ్చేసి steel finishing body, juicer, seven blades, sturdy handles. అంటే హ్యాండిల్స్ కూడా బాగా స్ట్రాంగ్గా ఉన్నాయి. మెయిన్ వచ్చేసి ఇక్కడ kneads atta, chops vegetables, makes juice and last వచ్చేసి grind chutney, masala and stores. ఇది బాగుంది కదా, లాస్ట్ బుల్లెట్ జార్ అనమాట. ఇది grind chutney, masalas and stores, అంటే అలాగే స్టోర్ చేసుకోవచ్చు అని. ఇది అండి మెయిన్. మెయిన్ ఇక్కడ చూసారా, మోటార్ వైండింగ్ వచ్చేసి ప్యూర్ కాపర్ అనమాట. ఇలా ప్యూర్ కాపర్ ఉందనుకోండి మోటార్ మనకి చాలా బాగుంటుంది, చాలా ఇయర్స్ వస్తుంది. నెక్స్ట్ వచ్చేసి బాల్ బేరింగ్ ఉందంట. ఇలా ఉంటే మోటార్స్ పాడవు అని చెప్తూ ఉంటారు. మోటార్కి వచ్చేసి ఫైవ్ ఇయర్స్ వారంటీ ఇచ్చారు. ఇది అండి నా న్యూ మిక్సీ. ఎలా ఉంది, మీకు నచ్చిందా? నచ్చినట్లయితే ఒక కామెంట్ చేయండి. నాకు ఈ బాడీ మాత్రం చాలా బాగా నచ్చిందండి. Six jars. మరి ఇంకా స్టార్ట్ చేద్దాము. నేను వచ్చేసి ఇక్కడ simple and healthy sweet prepare చేయడానికి పల్లీలు, కొబ్బరి ఫ్రై చేసి పెట్టేసుకున్నాను. అలాగే ఇవి వచ్చేసి అవిసె గింజలు అండి. అవిసె గింజలు హెల్త్కి ఎంత మంచిదో మీకు అందరికీ తెలుసు కదా. మెయిన్ హార్ట్ పేషెంట్స్కి చాలా చాలా మంచిది, కొలెస్ట్రాల్ బాగా తగ్గిస్తుంది. మరి వీటితోటి మనం ఒక మంచి స్వీట్ ప్రిపేర్ చేసుకుందాము. అవిసె గింజలు కూడా వేయించి పెట్టేశానండి. లో ఫ్లేమ్లో పెట్టేసి అవి చిటపట అనేంత వరకు వేయించుకున్నారనుకోండి మంచి అరోమా వస్తుంది. అప్పుడు మనకు తెలిసిపోతుంది వేగిపోయాయని. ఎందుకంటే చూడ్డానికి ఇవి కూడా బ్రౌన్ కలర్లో ఉన్నాయి, వేగాయా లేదా అని తెలుసుకోవడం కష్టం అవుతుంది కదా. ఏం లేదా, చిటపటలాడుతూ మంచి వాసన వస్తుంది, అప్పుడే మనకి వేగిపోయాయని అర్థమైపోతుంది. ఫస్ట్ అయితే నేను చిన్న జార్ యూస్ చేస్తున్నాను, ఎందుకంటే మనం ఎక్కువగా యూస్ చేసేది ఈ జారే కదా. నేను అందులో కూడా స్వీట్ కూడా కొద్దిగానే చేస్తున్నాను కాబట్టి చిన్న జార్ తీసుకొని ఫస్ట్ క్లీన్ చేసేసాను. క్లీన్ చేసుకున్న తర్వాత ఫస్ట్ అవిసె గింజలు యాడ్ చేస్తున్నాను. ఫస్ట్ హెల్దీ అనమాట మనకి. మిక్సీ జార్లోకి యాడ్ చేసుకున్న తర్వాత ఒకసారి దండ పెట్టుకొని స్టార్ట్ చేస్తానండి. ఫస్ట్ టైం కదా, స్టార్ట్ చేసేద్దాము.
పైన కూడా మీకు బాగా కనిపిస్తూ ఉంది కదా, చూసారా ఎంత తొందరగా ఎంత బాగా గ్రైండ్ అయిపోయిందో, బాగా మెత్తగా అయిపోయింది. ఇప్పుడు దీన్ని ఒక ప్లేట్లోకి యాడ్ చేసేస్తున్నాను. తర్వాత ఇందులోకి కొబ్బరి, ఇది కూడా వేయించుకున్నానండి బాగా. ఇలా వేయించుకుంటే ఎక్కువ రోజులు ఉన్నా కూడా పాడవవు, చాలా బాగుంటాయి. అలాగే ఇందులోకి పల్లీలు కూడా ఒక మూడు గుప్పిళ్ళు వేస్తున్నాను. పల్లీలు ఎక్కువగా వేసుకోకూడదు, మనకి అవిసె గింజలు ఎక్కువగా వేసుకుంటేనే దాని హెల్త్ బెనిఫిట్స్ చాలా ఎక్కువగా ఉంటాయి. ఇవి కూడా మెత్తగా కాకుండా పలుకుల్లాగా ఉండేలాగా గ్రైండ్ చేసేసుకుందాము. సూపర్ ఫాస్ట్గా అయిపోతుందండి గ్రైండింగ్ అసలు. జారు కూడా జస్ట్ ఊరికి అలా అనగానే అదే పుష్ అయినట్టు అవుతుంది తెలుసా పైకి. ఇలా పలుకుల్లాగా వేసేసుకున్నాను, మరీ మెత్తగా ఉంటే బాగోదు లడ్డు. ఇది కూడా ఇందులోకి యాడ్ చేసుకుంటున్నాను. ఇవి రెండు ఇలా మిక్స్ చేసేసుకుందాము. ఇందులోకి కొద్దిగా యాలకుల పొడి వేస్తున్నా, అలాగే బెల్లం అండి మెత్తగా దంచి పెట్టేసుకున్నాను ముందుకే. అంతా ఇలా బాగా కలిపేస్తున్నాను. బెల్లం నేను ఎప్పుడు స్వీట్స్లో చాలా తక్కువే వేసుకుంటాను, మీరు కావాలంటే మీరు అన్నీ ఈక్వల్గా వేసేసుకోండి. నేను ఏదైనా ఇలా కొద్ది కొద్దిగా చేయాలంటే జస్ట్ ఊరికి అలా వేసేసుకుంటా, అన్ని ప్రతిదీ ఏం కొలవనండి. ఎక్కువ క్వాంటిటీ చేయాలంటే కంపల్సరీ కొలుస్తాను, లేదా మీకు వీడియో చేయాలంటే ఖచ్చితంగా కొలిసి చూపిస్తాను. ఇది జస్ట్ నేను ఊరికే మిక్సీ కోసం చేస్తున్నాను కాబట్టి ఇది అన్నీ ఊరికి అందాజుగా వేస్తున్నా. ఇలా బెల్లం ఎప్పుడు కూడా ఉండలు లేకోకుండా బాగా కలిపేసుకోవాలి. లేదా బెల్లం పౌడర్ దొరుకుతుందండి, అదైతే ఇంకా బెస్ట్. ఇలా అంతా బాగా కలుపుకున్న తర్వాత మళ్ళీ మిక్సీ జార్లోకి వేస్తున్నా. అంతా సరిపోదు కాబట్టి రెండు సార్లకు అయ్యేలాగా వేసుకుంటున్నాను. ఇప్పుడు బాగా మెత్తగా గ్రైండ్ చేసుకుందాము. చూసారండి ఎంత ఫాస్ట్గా అయిపోయింది. ఇలాగే మిగతాదంతా కూడా గ్రైండ్ చేసేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసేసుకున్నాను కదా, ఇప్పుడు ఇందులోకి టేస్ట్ కోసం నేను ఒక్క స్పూను నెయ్యి యాడ్ చేస్తున్నాను. ఎక్కువ అస్సలు అవసరం లేదు, జస్ట్ నేను టేస్ట్ కోసం మాత్రమే వేశాను. ఇది మామూలుగానే ముద్ద అయిపోతుందండి ఇలా కట్టేస్తే. చూసారా, నెయ్యి వేస్తే ఏం లేదు, టేస్ట్ బాగుంటుంది. నెయ్యి కూడా తింటూ ఉంటే హెల్త్కి మంచిది కదా.
ఇలా అంతా ఇప్పుడు బాగా మిక్స్ చేసేసుకొని ఇంకా మనకి కావాల్సిన సైజులో ఉండలు కట్టేసుకోవడమే. చాలా సింపుల్ అండ్ హెల్దీ కదా. ఇలాంటి హెల్దీ లడ్డూలు ఎప్పుడు చేస్తూ ఉంటానండి, పిల్లలు కూడా పంపిస్తూ ఉంటాను. దీని ప్లేస్లో నువ్వులు యాడ్ చేస్తూ ఉంటాను, ఇంకా బాదం పప్పు యాడ్ చేస్తుంటాను. ఒక్కొక్కసారి ఒక్కోలాగా చేస్తూ ఉంటా. ఇలా అంతా మిక్స్ చేసేసుకొని ఇలా ఉండలు చేసేసుకుంటే అయిపోయిందండి. Healthy and tasty laddu ready అయిపోయింది. ఎంత మంచిది తెలుసా ఈ లడ్డు, హెల్త్కి చాలా చాలా మంచిది. ఇలా చేసి పెట్టేసుకోండి, రోజు ఒక్కటి తినండి. హెయిర్ ఫాల్కి మంచిది, తర్వాత మనకి కొలెస్ట్రాల్ తగ్గించడానికి మంచిది. ఒక్క బెనిఫిట్ కాదండి, మీరు ఒకసారి గూగుల్లోకి వెళ్ళి అవిసె గింజల బెనిఫిట్స్ అని నొక్కండి, పల్లీలను బెనిఫిట్ నొక్కండి, అన్నీ కూడా చాలా మంచివి. మనకు అన్నీ తెలుసండి, కానీ చెయ్యం అంతే కదా. ఎంతసేపు అండి చూడు, నిమిషాల్లో మనకి లడ్డు రెడీ అయిపోయింది. ఇంకా కావాలంటే ఇందులోకే డ్రై ఫ్రూట్స్ కూడా యాడ్ చేసేసుకోవచ్చు. చిన్న కట్ చేసి కలిపేసి కూడా పౌడర్లో ఇలా ఉండలు కట్టేసుకోవచ్చు అండి. ఎన్ని రకాలుగైనా చేసుకోవచ్చు. మేము ఎందుకంటే డైలీ డ్రై ఫ్రూట్స్ నానబెట్టేసి ఉదయాన్నే తింటాము కాబట్టి ఇంకా అన్నీ ఎక్కువ ఎందుకని చెప్పేసి ఇలా చేసేసాను. చూసారా ఎంత ఫాస్ట్గా బలమైన లడ్డు రెడీ చేసేసుకున్నాం కదా, అది కూడా నిమిషాల్లోనే, అంతే కదండి. మనం ఏమి అంత ఎక్కువగా చేసుకోని అవసరం లేదండి, ఇలా కొన్ని కొన్ని చేసుకుంటే చాలు, ఎప్పుడు కావాలంటే అప్పుడు చేసేసుకోవచ్చు. ఎలా ఉందండి నా కొత్త మిక్సీ చేసినటువంటి ఫస్ట్ హెల్దీ స్వీట్, అది బలమైన లడ్డు, చాలా బాగుంది కదా. మీరు ట్రై చేయండి, చాలా చాలా బాగుంటుంది. ముఖ్యంగా మనకి హెల్త్కి చాలా మంచిది. పిల్లలకి రోజు ఒక లడ్డు స్నాక్స్ బాక్స్లో పెట్టి పంపండి, హెల్త్కి చాలా మంచిది. మీరు ఒకటి తినండి. మరి ఇంటిల్లి పాది ఇలా హెల్దీగా మంచి లడ్డూలు తింటే అందరూ కూడా బలంగా స్ట్రాంగ్గా ఉంటారు కదా. మరి నచ్చిందా నా మిక్సీ చేసిన ఫస్ట్ లడ్డు? ఎలా ఉంది? నచ్చితే లైక్ చేయండి. నా కొత్త మిక్సీ మీలో ఎంతమందికి నచ్చిందో ఖచ్చితంగా కమెంట్ రూపంలో షేర్ చేయండి. మరి ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుంటాను. Thank you for the watching. Bye bye.